వైఖరి మానుకోవాలి. దళితుల పట్ల ప్రభుత్వం కుట్రపూరితమైన వైఖరిని మానుకోవాలి. దళితుల పట్ల కుట్రపూరితమైన వైఖరిని మానుకోవాలి. దళితుల పట్ల కుట్రపూరితమైన వైఖరిని పోరాడదాం dalitbandhu సాధించేంత వరకు, పోరాడదాం dalitbandhu సాధించేంత వరకు, పోరాడదాం dalitbandhu సాధించే.
వెలుగు నింపాల్సినటువంటి, వెలుగు నింపుతుందని ఆశించినటువంటి dalitbandhu పథకం ఈ ప్రపంచంలోనే ఎక్కడ కూడా అట్లాంటి స్కీమ్ లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రవేశపెట్టి అనేక మంది లబ్ధిదారులకు మరి లబ్ధి చేకూర్చడం జరిగింది. నల్లగొండ జిల్లాలో శాలిగౌరారం మండలం నల్లగొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి లబ్ధిదారులకు ఇవ్వాల్సినటువంటి dalitbandhu స్కీమ్ను గ్రౌండింగ్ గ్రౌండింగ్ ప్రక్రియ వచ్చిన తర్వాత ఆపడం అనేది చాలా అన్యాయం. ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, మీరు దళిత బంధును ఆన్గోయింగ్ ప్రాజెక్టులు మీరు కంటిన్యూ చేస్తామని అన్నారు. మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఆగినటువంటి స్కీమ్ను మేము అమలు చేయమని మేము కోరుతున్నాం. మీరు భేషజాలకు పోవాల్సిన అవసరం లేదు. ఏ పార్టీలో ఉన్నా దళితులు దళితులుగానే ఉన్నారు. మీరు ఇచ్చేది రేపు మీరు ఇస్తాన్నటువంటి స్కీములు కూడా దళితులకే కదా ఇచ్చేది. అందుకని ఇప్పుడు అమలు చేయాల్సినటువంటి ఈ స్కీమ్ కూడా కేవలం దళితులకే చెందుతుంది తప్ప ఇతరులకు కాదు. కాబట్టి వెంటనే గౌరారం మండలంలో లిస్ట్ అవుట్ చేసి కలెక్టర్ దగ్గరికి పెట్టడం జరిగింది రెండు వందల డెబ్బై మందిని. నల్లగొండ నియోజకవర్గంలో వెయ్యి యాభై మందిని ప్రొసీడింగ్లు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇంతకంటే అన్యాయం ఏముంటది? మరి దళితులు ఎప్పుడు రోడ్ల మీద మొత్తుకోవాలి, మిమ్మల్ని అడగాలి, మీ కాళ్ళ దగ్గర ఉండి అయ్యా మాకు అమలు చేయమని అడగాలనా? మీరెందుకు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు? మీరెందుకు ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్నారు? గత ప్రభుత్వాన్ని కదా, అవన్నీ రద్దు చేయొచ్చు కదా. అందుకనే ఇది చాలా తప్పుడు పద్ధతి. తప్పనిసరిగా వెంటనే జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి దళిత బంధును వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అమలు చేయడమే కాదు, ఆ స్కీమ్ను కొనసాగించాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే పన్నెండు లక్షలు మీరు ఏదైతే ఇస్తామన్నారో దాన్ని కొనసాగించమని మేము కోరుతున్నాం. ఎవరికైనా రాని అది దళితులకే చెందుద్ది, దళితుల కుటుంబాలనే బాగుపడతారు, దళితుల జీవితాలను వెలుగు నింపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరుతున్నాం. మీరు అమలు చేయకపోతే రేపు ట్వంటీ సిక్స్త్ జనవరి ఇరవై ఆరు నాటికి ఈ స్కీమ్ పైన మీరు ఏదో ఒకటి చెప్పకపోతే ఇరవై ఆరు ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు మంత్రులు ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ నిలేస్తాం. అందుకనే మేము హెచ్చరిక చేస్తున్నాం, దళిత బంధును తప్పనిసరిగా మీరు అమలు చేసి తీరాల్సిందే అని చెప్పి ఇవాళ ప్రజా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాయి.